ప్రజల గుండెలో చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి మాజీ ఎమ్మెల్యే దివంగత బడేటి బుజ్జి అని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. ఏలూరులో నూతనంగా ఏర్పాటు చేస్తున్న ఆయన కాంస్య విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఏలూరు నియోజకవర్గ అభివృద్ధిలో, ప్రజా సంక్షేమంలో తనదైన పాలనలో ముందుకెళ్లిన ఏలూరు మాజీ ఎమ్మెల్యే దివంగత బడేటి బుజ్జి 5వ వర్ధంతిని పురస్కరించుకుని ఆయన స్మారకార్థం ఏలూరు జడ్పీ సెంటర్లో స్మరణ క్షేత్రం పేరుతో బడేటి బుజ్జి కాంస్య విగ్రహ ఏర్పాట్ల పనులను ఫ్లాష్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో శరవేగంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా విగ్రహావిష్కరణ కార్యక్రమానికి సంబంధించి బ్రోచర్లను సైతం సిద్ధం చేశారు. సన్నిహితుడా సలాం అనే పేరుతో చేపట్టిన ఈ కార్యక్రమ బ్రోచర్లను ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి బుధవారం ఆవిష్కరించారు. పవర్పేటలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, బడేటి అభిమానులు, ఫ్లాష్ టీం సభ్యులతో కలిసి ఎమ్మెల్యే బడేటి చంటి బ్రోచర్లు ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఏలూరు ఎమ్మెల్యేగా తన సోదరుడు బడేటి బుజ్జి చేసిన అభివృద్ధిని, చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. ప్రజల గుండెల్లో ఆయన సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారు. ఫ్లాష్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్న బడేటి బుజ్జి కాంస్య విగ్రహావిష్కరణ కార్యక్రమం ఈ నెల 26వ తేదీన నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు, జిల్లాకు చెందిన ప్రజాప్రతినిధులు పాల్గొంటారన్నారు. ఆవిష్కరణను జయప్రదం చేయాలని ఈ సందర్భంగా టీడీపీ శ్రేణులు, బడేటి అభిమానులకు ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యులు Chode Venkataratnam, SMR Pedababu, corporator Kalavakollu Samba, TDP నాయకులు ఎంఆర్డి బలరాం, పెద్దిబోయిన శివప్రసాద్, ఇసుకపల్లి తాతారావు, బాబాజీ, పూజారి నిరంజన్, దాసరి ఆంజనేయులు, నెరుసు గంగరాజు, అర్నేపల్లి తిరుపతిరావు, దాకారపు రాజేశ్వరరావు, బొద్దాని శ్రీనివాస్, మంచె మైబాబు, తవ్వ అరుణకుమారి తదితరులు పాల్గొన్నారు.
జోహార్ బుజ్జన్న!
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు.
జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి చంటన్న నాయకత్వం, వర్ధిల్లాలి చంటన్న నాయకత్వం.
ఆవిష్కరిస్తూ జరుగుతుంది. మరి ఆ కార్యక్రమానికి ప్రముఖత, ఆ కార్యక్రమానికి తప్పకుండా విచ్చేయాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి శాసనసభ్యులు వారిని ప్రసంగించవలసిందిగా.
నమస్కారం. ఏదైతే మా అన్నగారు దివంగత నేత ప్రజల గుండెల్లో చిరస్థాయిగా మిగిలిపోయేటట్టుగా అందరి వాడిగా మరి ఎమ్మెల్యేగా చేసి మరి అందరూ కూడా ఏదో ఆదరిస్తున్నప్పుడే మరి చిన్న వయసులోనే మరి చనిపోవటం, ఈ రోజున మళ్ళీ మా గుండెల్లో బతికించుకోవడానికి మళ్ళీ వాళ్ళు తీసుకొచ్చి నన్ను మళ్ళీ ఈ స్థాయికి తీసుకొచ్చిన కార్యకర్తలకు కానీ అభిమానులకు కానీ మరి వాళ్ళని ఎప్పుడు కూడా బుజ్జి గారిని మర్చిపోకూడదన్న ఉద్దేశంతో మరి ఆయన కాంస్య విగ్రహాన్ని ఏదైతే జెడ్పీ సెంటర్లో ఆయన రంగా గారి మీద ఉన్న అభిమానంతో ఆ రోజుల్లో మరి రంగా గారి విగ్రహం అక్కడ ఏదైతే పెట్టించారో మరి అక్కడే రంగా గారి విగ్రహం పక్కన మరి ఫ్లాష్ టీం వారు మేము మా ఆధ్వర్యంలో చేస్తాం మాకున్న స్నేహానికి అని చెప్పి ఫ్లాష్ టీం సీను గారు చెప్పడంతో మరి ఈ కార్యక్రమ బాధ్యతలన్నీ కూడా వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. మరి మనం అందరం కూడా ఏదైతే బుజ్జన్న గుండెల్లో పెట్టుకోవడమే కాదు, బుజ్జన్న కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి మీరందరూ కూడా సాయశక్తుల మరి వీళ్ళందరూ చేసి అందరినీ కూడా, ఎందుకంటే అక్కడ ఏదైతే వేదిక చిన్నది కాబట్టి జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేని, జిల్లాలో ఉన్న మంత్రులందరినీ కూడా పిలవడం జరిగింది. 26వ తారీఖు ఉదయం 11 గంటలకే మరి కాంస్య విగ్రహాన్ని మరి నిమ్మల రామానాయుడు గారి ఆధ్వర్యంలో అక్కడ విగ్రహావిష్కరణ జరగటం జరుగుద్ది. మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, మరి బుజ్జన్న గుండెల్లో ఎప్పుడు మన గుండెల్లో ఎలా ఉంటాడో, అందరి వాడిగా ఏ విధంగా అయితే చేశాడో మరి బుజ్జన్న రుణం తీర్చుకునే రోజు మరి అది. కాబట్టి మీరు అందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.